aaraa mastan
YSR Congress party 94 నుండి 104 అసెంబ్లీ స్థానాల్లో గెలవబోతా ఉంది.
తెలుగు స్టేట్స్లో సర్వే సంస్థగా మొదలై జాతీయ స్థాయిలో కూడా ఎన్నికల సర్వేలను చేస్తూ అనతి కాలంలోనే అందరి దృష్టిని ఆకర్షించాడు aaraa mastan.
అనపర్తి, కోవూరు, గోపాలపురం నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవబోతా ఉన్నారు.
తన ఆరా సర్వే అంటే 100% ఆక్యురసీ ఉంటుందనే స్థాయిలో క్రెడిబిలిటీ సంపాదించుకున్నాడు. ఒక్క ఎన్నికతో మొత్తం పోగొట్టేసుకున్నాడు. ఆ ఎన్నికలే ఏపీ ఎన్నికలు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వస్తుందని ఆరా సర్వే వెల్లడించగా దారుణంగా ఓటమి పాలైపోయింది. ఎవరూ ఊహించని రీతిలో కూటమి విజయకేతనం ఎగరవేసింది. అయితే తాజాగా ఈ విషయం పైన aaraa mastan స్పందించాడు.
47.55% ఓట్లను సాధించి కేవలం 71 నుండి 81 స్థానాలకు పరిమితం కాబోతా ఉంది.
ఇటీవల జరిగిన ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమిని చవిచూసిన సంగతి మనందరికీ తెలుసు. ఎన్నికల ముందు చేసిన మెజారిటీ సర్వేలు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని తేల్చగా, కొన్ని సర్వేలు మాత్రం వైసీపీ తిరిగి అధికారంలోకి వస్తుందని ప్రకటించింది. అలా ప్రకటించిన సర్వేలలో ఆరా సర్వే కూడా ఒకటి. ఆరా సంస్థల అధినేత aaraa mastan చేసే సర్వేకు ఒక నిబద్ధత ఉంటుంది. ఆయన చేసిన సర్వే ఒకటి కూడా ఫెయిల్ కాలేదు. కానీ ఏపీలో తిరిగి జగన్ సీఎం అవుతారని aaraa mastan చెప్పిన అంచనాలు తప్పాయి. ఆరా సర్వే ఫెయిల్ కావడంతో aaraa mastan తీవ్ర విమర్శలను ఎదుర్కొన్నాడు. టీడీపీ జనసేన నేతలు సైతం ఆరా మస్తాన్ను టార్గెట్ చేసుకుని విమర్శలు గుప్పించారు. ఏపీలో వైసీపీ 110 సీట్లను గెలుచుకుంటుందని aaraa mastan తెలిపారు. తన సర్వే నిజమవుతుందని, మరోసారి జగనే సీఎం అని ఆయన బల్లగుద్ది మరీ చెప్పాడు. aaraa mastan survey తరువాత వైసీపీ అనుకూలంగా భారీ ఎత్తున బెట్టింగ్లు కూడా జరిగాయి. అయితే ఎన్నికల ఫలితాలు ఆరా సర్వేకు పూర్తి విరుద్ధంగా వచ్చాయి. కూటమి ఏకంగా 164 సీట్లతో విజయం సాధించింది. అధికార వైసీపీ కేవలం 11 సీట్లకు మాత్రమే పరిమితమైంది. దీంతో aaraa mastan చేసిన సర్వేపై అనుమానాలు మొదలయ్యాయి. జగన్ ఒత్తిడితోనే aaraa mastan వైసీపీకి అనుకూలంగా సర్వే రిపోర్ట్ను మార్చేశారని విమర్శలొచ్చాయి. టీడీపీ కూటమి విజయం సాధించిన తరువాత aaraa mastan ఎక్కడా కూడా బయట కనిపించలేదు. అయితే తాజాగా ప్రముఖ జర్నలిస్ట్ జాఫర్ తన యూట్యూబ్ ఛానల్లో ఆరా మస్తాన్ను ఇంటర్వ్యూ చేశాడు. ఈ సందర్భంగా జాఫర్ పలు ఆసక్తికర ప్రశ్నలు ఆరా మస్తాన్ను ప్రశ్నించాడు. ఖురాన్, భగవద్గీత మీద ప్రమాణం చేసి తాను అంతా నిజమే చెబుతానని aaraa mastan తెలిపాడు. మిమ్మల్ని జగన్ పిలిచి వైసీపీకి అనుకూలంగా రిపోర్ట్ ఇవ్వాలని అడిగారా అని ఆరా మస్తాన్ను జాఫర్ సూటిగా ప్రశ్నించాడు. దీనిపై ఆయన సమాధానం చెబుతూ, నేను జగన్ను కలవలేదు, వైసీపీకి అనుకూలంగా రిపోర్ట్ ఇవ్వలేదని, జగన్ కోరలేదని aaraa mastan స్పష్టం చేశాడు. ఒకరిని పిలిచి తమకు అనుకూలంగా ఉండాలని కోరే మనస్తత్వం జగన్ది కాదని aaraa mastan అంటున్నాడు. అలా చేయాల్సి వస్తే జగన్ చాలా మందిని వదులుకునేవారు కాదని ఆయన పేర్కొన్నాడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, రఘురామకృష్ణరాజు వంటి నేతలను పిలిచి మాట్లాడి వారితో సయోధ్య చేసుకునేవారని, కానీ జగన్ వ్యక్తిత్వం అలాంటి కాదని aaraa mastan చెప్పుకొస్తున్నాడు. బహుశా నా సర్వేనే ఎక్కడో ఫెయిల్ అయి ఉంటుందని aaraa mastan అభిప్రాయపడుతున్నాడు.